పాపాలు పండుతాయి, పాపాలు పండుతాయి. నేను నేను ఆ రోజున గౌరవంగా చెప్పేవాడిని, నోరు అదుపులో పెట్టుకోండి అని. నాతోటి అందరూ బాగానే ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు బాగుంటారు, గౌరవిస్తారు తమ్ముడు. ఏ మాట కా మాట, వయసు రీత్యా కావచ్చు, మరొకటి కావచ్చు, నా ఏ కారణాలు ఏదైనా కావచ్చు, అన్ని పార్టీల వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీల నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీలో కానీ, కమ్యూనిస్టులు కానీ అందరూ నన్ను అభిమానిస్తారు.
రెడ్ బుక్ రాజ్యాంగం అన్నారు సార్. రెడ్ బుక్ రాజ్యాంగం.
నా ఏ రాజ్యం రెడ్ బుక్ ఏదో ఆ రోజు నోరు అదుపులో పెట్టుకొని వంశీకి చెప్పాను, కొడాలి నానికి చెప్పాను. అన్న అన్న నా దగ్గరకు వచ్చేవాడు, నోరు అదుపులో పెట్టుకోండిరా తర్వాత బాధపడతారని చెప్పా. ఇప్పుడు బాధపడుతున్నారా లేదా? పెద్దరికం ఎందుకు చెప్పిందో వినాలి కదా. పేర్ని నానికి చెప్పేవాడిని, పేర్ని నానికి చెప్పేవాడిని, మన కాకినాడ
చంద్రశేఖర్.
కన్నబాబుకి చెప్పేవాడిని, ఎందుకయ్యా మరి ఈ కులాలకు కుమ్ములాటలు ఎందుకు, వాడు మిమ్మల్ని మిమ్మల్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటున్నాడు, మీరు జాగ్రత్త అని చెప్పేవాడిని. ఇప్పుడు ఏమైంది?